హాయ్ అండి, టుడే వచ్చే వీడియో ఏంటంటే కూరల్లోను ఉప్పు, అదే సాంబార్లోను, పులుసుల్లోను, చారులోను ఇవన్నిటిలో కూడా మనం salt వేస్తూ ఉంటాం కదా, యాడ్ చేస్తూ ఉంటాం కదా. కొంచెం తక్కువ ఉప్పు వేసుకున్నాం అనుకోండి, మనము మళ్ళీ కలుపుకోవడానికి వీలవుతుంది. అలాగే ఎక్కువ అయిందనుకోండి తీయలేము. బ్రెడ్ యాడ్ చేసుకుని, ఆలూలు యాడ్ చేసుకుని ఇవన్నీ చేయాలి. దానికంటే తక్కువ వేసుకోవడమే ఒక వంతు మంచిది. అలాగే మళ్ళీ వడియాలు, ఇంకా వచ్చి ఏముంటాయి, ఆవకాయలు, పికిల్స్లో కూడా ఎక్కువ వేసు సమానంగా వేసుకున్నా కూడా అవి పాతవి అయ్యే కొలిది కొంచెం salt పెరుగుతుంది. అందుకనే వాటిల్లో కూడా కొంచెం తక్కువ వేసుకుంటే ఎండలో పెట్టిన తర్వాత కూడా salt పెరుగుతుంది. అందుకనే వాటిల్లో కూడా తక్కువ వేసుకుంటేనే మంచిది. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Salt తక్కువ వేసుకుంటే యాడ్ చేయడానికి అవుతుంది, ఎక్కువ వేసుకుంటే తీయలేము. ఇది మీలో నచ్చితే లైక్ చేయండి, మీలో ఎవరికైనా లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.